Bharatiya Janata Party మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఆపరేషన్ సిందూర్ సక్సెస్ తో బీజేపీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇవాల్టి నుంచి దేశవ్యాప్తంగా tiranga yatra నిర్వహించేందుకు సిద్ధమైంది. ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై మూడు వరకు అంటే పదకొండు రోజుల పాటు ఈ యాత్రను కొనసాగించబోతుంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక తిరంగా యాత్రలో భాగంగా ఆపరేషన్ సింధూర్, దేశ భద్రత, సార్వభౌమాధికారానికి సంబంధించిన విషయాలు, భారత సైన్యం ధైర్య సాహసాలను ప్రజలకు తెలియజేయాలని బీజేపీ నిర్ణయించింది. బీజేపీ నాయకులు దేశవ్యాప్తంగా మీడియా సమావేశాలు నిర్వహించడంతో పాటు పలు అవగాహన కార్యక్రమాలు చేపట్టబోతున్నట్టుగా సమాచారం. ఇక బీజేపీ సీనియర్ నాయకులు సంబిత్ పాత్ర, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి వినోద్ తాడ్వే, తరుణ్ చుగ్ ఈ తిరంగా యాత్రను సమన్వయం చేయబోతున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, ఇతర సీనియర్ నాయకులు ఆయా రాష్ట్రాల్లో జరిగే యాత్రలో పాల్గొనబోతున్నారు. అయితే ఈ ప్రచారం రాజకీయంగా ఉండబోదని, సమాజంలోని అన్ని వర్గాల మద్దతు ఉన్న అంశాలపై ప్రజలను ఏకం చేయాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా బీజేపీ తెలిపింది. ఈ యాత్రలో మాజీ సైనికులు, సామాజిక కార్యకర్తలు, ప్రముఖ వ్యక్తులను భాగస్వామ్యులు చేయాలని బీజేపీ భావిస్తున్నట్టు సమాచారం. ఇక బూత్ స్థాయి కార్యకర్తల నుంచి మంత్రుల వరకు ఈ తిరంగా యాత్రలో పాల్గొనాలని, ఆపరేషన్ సింధూర్, భారత సైన్యం సాధించిన విజయాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లాలని నిర్ణయించారు.